Hello friends, welcome to Honey GS Academy. So 2025 international relations and affairs మనం ఇంతకుముందు 2024కి పెద్ద క్లాస్ చేసి ఉన్నాం. సో మీకు అది 3.5 అవర్స్ ఉంటుంది క్లాసు. సో ఈ క్లాస్ మీకు ఒక 10 మినిట్స్కి కంటే ఎక్కువ మించదు. సో మీకు 4 మంత్స్ current affairs అయింది. మన గ్రూప్ 2 ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మళ్ళీ international relations affairs మీద పెద్ద క్లాస్ చేద్దాం. సో అందులో మీకు చాలా రకాల అంశాలు కవర్ అవుతాయి. ఇతర దేశాల వారీగా ఉన్న అంశాలు, మన దేశంలో ఉన్న అంశాలు అన్నీ కవర్ అవుతాయి. బేసిక్స్ వస్తుంది, అప్డేట్స్ వస్తాయి. ఒక కూటమి లోపల ఆ మెంబర్స్ కంట్రీని ఎలా గుర్తుపెట్టుకోవాలి, కొన్ని మెమరీ ట్రిక్స్ కూడా మనం డిస్కస్ చేసి ఉన్నాం. సో మీ ఫ్రీ టైం లోపల ఈ వీడియో చూడొచ్చు, ఇదే ఛానల్లో ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ప్లేలిస్ట్ మీకు international affairs అని చెప్పేసి ఉంటుంది. సో వెరీ ఫేమస్ క్లాస్ అండి. మీరు ఏ ఎగ్జామ్ రాసినప్పటికీ ఈవెన్ యూపీఎస్సీ ప్రిలిమ్స్ కూడా ఆ క్లాస్ బాగా పనికి వస్తుంది. కంప్లీట్గా బేసిక్స్ అప్డేట్స్తో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో అందులో ఉన్న టాపిక్స్ ఏంటి అంటే మీకు భారతదేశం యొక్క విదేశాంగ విధానం 1950s నుంచి నెహ్రూ నుంచి మన పిఎం మోడీ వరకు ఎలా ఉందని చెప్పేసి ఎలా మారిపోయింది, సో మనం డిస్కస్ చేసినాం. అది ఇప్పుడు స్కిప్ చేస్తున్నాము. ఈ 4 మంత్స్లో మీకు పెద్దగా అంశాలు కనిపించవు. భారతదేశము పొరుగు సంబంధాలు అని చెప్పేసి ఒక 30 పేజీ వరకు నోట్స్లో మీకు ఇవే ఉంటున్నాయి. India Pakistan, India Sri Lanka, India Bangladesh, India Nepal అని చెప్పేసి, ఇట్లా ఇండియా చైనా అని చెప్పేసి, సో ఇండియా భూటాన్ అని చెప్పేసి మీకు పక్క దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ వస్తాయి. నెక్స్ట్ ప్రాంతీయ గ్రూపులు లేదా ప్రాంతీయ సంస్థలు అని చెప్పేసి మీకు కొన్ని ప్రాంతీయ వారీగా ఉంటాయి. అంటే ఒకే ఖండానికి పరిమితం అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏషియన్ కూటమి కావచ్చు, లేకుంటే సార్క్ కూటమి కావచ్చు, లేదా బిమ్స్టెక్ కావచ్చు, ఇవన్నీ ఒకే ఖండానికి. యూరోపియన్ యూనియన్ కావచ్చు, ఆఫ్రికా యూనియన్ కావచ్చు. సో అటువంటి అన్నీ ఇక్కడ వస్తాయండి. అందులో ఇండియా భాగస్వామ్యం ఎలా ఉంది ఇక్కడ వస్తుంది. సో గ్లోబల్ గ్రూప్స్ అంటే మీకు బ్రిక్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాంటినెంట్స్ ఉంటుంది. యుఎన్ఓ అని చెప్పేసి పిలుస్తాం, G7 countries అని చెప్పేసి పిలుస్తాం, G20 అని చెప్పేసి పిలుస్తాం. అటువంటి అన్నీ ఇక్కడ వస్తాయండి. సో ఇది ఇప్పుడు అవసరం లేదు. 2025లో ఇండియా సో దేని దేనికి అధ్యక్షత వహించింది, సో మనం ఇట్లా డిస్కస్ చేస్తామండి. నెక్స్ట్ పెద్ద వీడియో ఇది అవసరం లేదు. సో ఇండియా మెంబర్గా ఏ కంట్రీ లోపల, సో ఏ గ్రూప్ లోపల చేరింది 25 ఇయర్లో డిస్కస్ చేస్తాం. దేశాలు 2025 చట్టాలు అని చెప్పేసి ఇక్కడ ఏమొస్తుందంటే ఈ స్వలింగ సంకల్పాన్ని మనము సో చట్టబద్ధం చేసిన కంట్రీ ఏంటని చెప్పేసి, లేకుంటే ఉమెన్ స్పోర్ట్స్ లోపల ట్రాన్స్ ఉమెన్ని ఏ కంట్రీ నిషేధించిందని చెప్పేసి, సో అట్లా మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం చట్టాల విషయం లోపల. ఎమర్జెన్సీ కొన్ని దేశాల్లో కొన్ని కారణాల వల్ల విధిస్తారు, ఏ దేశం ఎందుకు విధించింది, సో 2025 మనం డిస్కస్ చేస్తాం. మెంబర్స్ ఇన్ అంటే ఏ దేశము ఏ గ్రూప్లోనికి వచ్చింది. మనం ఈరోజు మే 15 current affairs చూస్తే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పేసి 2013 లోపల చైనా ఆ గ్రూప్ను స్టార్ట్ చేస్తుంది కదా, అందులో కొలంబియా ఎలా చేరింది. సో అటువంటి వెరీ ఫేమస్.
మెంబర్స్ అవుట్ అంటే ఏ దేశము ఏ గ్రూప్ నుంచి బయటకు వెళ్ళింది. మొన్న యునెస్కో నుంచి మే మాసం లోపలనే, ఇదే మాసం లోపల నికరాగ్వా అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది. మీకు పీసీ కానిస్టేబుల్ లోపల వస్తే రావచ్చు మే మంతే కాబట్టి. సో అట్లా జియో పాలిటిక్స్ అండి, అంటే India Pakistan, India China, so Azerbaijan Armenia, Israel Palestine, in fact Iran Pakistan, so Russia versus Ukraine, ఇటువంటి అన్నీ ఇక్కడ వస్తాయండి, జియో పాలిటిక్స్ కిందకి వస్తాయి. ఇవన్నీ మీకు సో ఒక 130 ప్లస్ పేజీ నోట్స్ 2024ది ఉంది. సో ఇది ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నోటిఫికేషన్ లేని సమయం అండి. ఈ సమయాన్ని మీ సబ్జెక్టు పరిజ్ఞానాన్ని పెంచుకోవడానికి బాగా ఉపయోగించుకోండి. ఎవరైతే గ్రూప్ 2 కోసం బాగా చూస్తున్నారో సమయం ఉంది కాబట్టి ఈ సమయం లోపల ఈ బేసిక్స్, ఇప్పుడు 130 పేజెస్ కంటే ఎక్కువ ఉంది నోట్స్. ఇది చదవాలి అంటే సమగ్రంగా అధ్యయనం చేయాలంటే కనీసం ఒక 10 డేస్ కంటే ఎక్కువ పడుతుంది. సో ఉన్న సమయాన్ని వాడుకోండి, సబ్జెక్ట్ గ్రిప్ పెంచుకోండి, మీరు ఒక ఫ్యాకల్టీగా మారిపోవాలి. ఎందుకు టైం ఉంది కాబట్టి. సో టైం లేనప్పుడు వదిలేయండి, పెద్ద విషయం కాదు. సో మీకు honey gs academy గురించి గొప్ప కాదు, కానీ ప్రతి పేజీలో ఉన్న ప్రతి వాక్యము అందులో ఏ ఒక్కటి కూడా వృధా కాదండి. ప్రతి వాక్యం ఎగ్జామ్ దృష్ట్యా సో మనం అవసరమైతేనే రాస్తున్నాం. సో ఇప్పుడు చూస్తే మీకు 2025 current affairs లో ఎటువంటి అంశాలు వార్తల్లో వచ్చినాయి. సో ఫస్ట్ అండి కంట్రీస్ ఇన్ అని చెప్పేసి పిలుస్తాం. సో కంట్రీస్ ఇన్ అంటే ఏ దేశము ఏ గ్రూప్లో మెంబర్షిప్గా చేరింది. మనం 25 ఇయర్ మాత్రం చూస్తున్నాం, 24 చూడట్లే ఇక్కడ. సో ఫస్ట్ చూస్తే న్యూజిలాండ్ అంటే ఇది మే మంత్ current affairs కాబట్టి కొంచెం ఫోకస్ చేయండి. ఇండో పసిఫిక్ ఓషియన్స్ ఇనిషియేటివ్ ఈ గ్రూప్ లోపల సో కొత్త కంట్రీ వచ్చేసి న్యూజిలాండ్ అండి. ఈ గ్రూప్ 2019 లోపల మనమే స్టార్ట్ చేసినాం. సో ఈ సముద్ర రంగం లోపల భద్రత అవసరము, స్థిరత్వం అవసరం అని చెప్పేసి లక్ష్యంతో ఈ కూటమి మనమే ఏర్పాటు చేసినాం. సో న్యూజిలాండ్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అండి ఒపెక్ ప్లస్ దేశాల్లో, సో ఇక్కడ నేను చెప్పేది కొన్నిసార్లు మీకు ఒక గ్రూప్ లోపల ఒక సభ్య దేశం వస్తున్నట్టుగా అనౌన్స్మెంట్ చేస్తుంది, బట్ చేరదు. అవి మనం తీసుకోలేదండి, అఫీషియల్గా జాయిన్ అయితే మనం తీసుకోవడం జరిగింది. సో ఒపెక్ ప్లస్లో మీకు బ్రెజిల్ కంట్రీ వచ్చింది. సో ఒపెక్లో ఒపెక్ దేశాలు 12 ఉంటాయి ఒపెక్ ప్లస్లో, ఒపెక్ కాని కంట్రీస్ 10 ఉంటాయి, మొత్తం 22 కదా. ఇప్పుడు కొత్తగా వచ్చింది బ్రెజిల్ కాబట్టి 23 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. వీటి గురించి బేసిక్స్, ఆ కూటమి ఏంటి, హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది, మీకు international relations 2024 నోట్స్లు దొరుకుతుంది, ఒకసారి చూసుకోండి కావాలి అంటే. నెక్స్ట్ బ్రిక్స్ దేశంలో మీకు నూతన మెంబర్షిప్గా సో వచ్చిన కంట్రీ ఏంటని చెప్పేసి అడుగుతాడు. మనము ఉన్న కూటమి కాబట్టి కొంచెం ఫేమస్. సో కంట్రీ పేరు వచ్చేసి ఇండోనేషియా. 24 ఇయర్లో కూడా ప్రశ్న తరచుగా వస్తుంది, 25 ఇయర్లో జరిగిన ఎగ్జామ్స్లో కూడా. ఇరాన్, ఈజిప్టు, ఇథియోపియా, UAE. ఒకటి మిస్ అయిందంటే ఒకటి తగ్గలేదు. సో మీకు చాలామందికి సౌదీ అరేబియా అని చెప్పేసి చెప్తారు, బట్ అది ఇంకా అఫీషియల్గా బ్రిక్స్లో చేరలేదని చెప్పేసి గుర్తుపెట్టుకోండి.
సో బ్రిక్స్ మీకు 9th partner country. So partner country అంటే నెక్స్ట్ మీకు ఇది మెంబర్షిప్గా మారిపోవచ్చు. సో మీకు వచ్చింది అంటే నైజీరియా అని చెప్పేసి పిలుస్తాం. సో బ్రిక్స్ నూతన మెంబర్ ఇండోనేషియా, పార్ట్నర్షిప్ కంట్రీ అని చెప్పేసి నైజీరియా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అండి స్కెంజన్ ఏరియా అని చెప్పేసి ఇది యూరప్ దేశాల్లో మీకు వీసా లేకుండా ప్రయాణం చేయవచ్చు స్కెంజన్ ఏరియా మెంబర్షిప్ కంట్రీ లోపల. సో 25 ఇయర్లో మీకు రొమేనియా బల్గేరియా వచ్చి చేరినాయి. దీంతో 29 కంట్రీస్ అని చెప్పేసి పిలుస్తాం. సో రొమేనియా, బల్గేరియా గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు కంట్రీస్ పోయినాయి కాబట్టి స్కెంజన్ ఏరియాలో లేని యూరోపియన్ యూనియన్ దేశాలు అని చెప్పేసి ఐర్లాండ్, సైప్రస్ పిలుస్తాం. ఇంత 4 ఉండే కదా, సో రెండు చేరినాయి కాబట్టి మీకు ఇంకా రెండే మిగిలిపోతాయి, ఐర్లాండ్ అండ్ సైప్రస్ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ అండి యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్, భద్రతా మండలి అని చెప్పేసి తెలుగులో పిలుస్తాం. అందులో మీకు 5 ఏమో వీటో పవర్స్ పర్మనెంట్ కంట్రీస్ ఉంటే ఒక 10 ఏమో నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి. సో అందులో మీకు 2025 జనవరి 1 నుంచి 26 డిసెంబర్ 31 వరకు 2 ఏళ్ల కాలానికి ఒక 5 దేశాలు ఎన్నికైనాయండి. సో ఇవి 5 మనం గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ 8వసారి ఎన్నికైంది. So Panama, Somalia, Denmark and Greece. So Pakistan ఎంతసేపు సోమరిగా ఉంటుంది, పనామా తెల్లారింది అని చెప్పేసి ఆ టైప్ కాబట్టి మీరు ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. So next Belt and Road Initiative, ఇది ఈరోజు current affairs, కొలంబియా అనేది చేరింది. So Belt and Road Initiative ఏంటంటే మీకు 2013 లోపల చైనా ప్రారంభించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ ఇది. సో మీకు ఇందులో ఆసియా, ఆఫ్రికా, యూరప్ గుండా కనెక్టివిటీ పెంచే ప్రాజెక్టు. దీన్ని ఇండియా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. Why? Because Belt and Road ఇనిషియేటివ్లో అంతర్భాగమైన చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అని చెప్పేసి ఇది పీఓకే గుండా పోతుంది. పీఓకే మనది కాబట్టి మన సార్వభౌమత్వాన్ని ప్రశ్నిస్తుంది కాబట్టి మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి అని చెప్పాలి. నెక్స్ట్ అండి అవుట్. అవుట్ అంటే ఒక దేశము అనేది ఒక గ్రూప్ నుంచి బయటకు పోయింది. ఇట్లా మీకు విభజన చేసి అనేది ఇవ్వడము మీ రివిజన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫ్యాక్ట్ మీకు ప్రిపరేషన్ లోపల ఈజీ అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది డిఎస్సి ఆస్పిరెంట్స్కి, పోలీస్ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి. ఇన్ఫ్యాక్ట్ నచ్చితేనే, లేకుంటే స్కిప్ చేయండి. సో ఇంత దూరం మీరు వచ్చిందంటే ఇన్ఫ్యాక్ట్ మీకు యూస్ఫుల్ అని చెప్పేసి అనిపించవచ్చు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అని చెప్పేసి ఉంటుంది కదా, సో ఇది వెరీ ఫేమస్ అండి. సో హంగేరీ బయటకు వచ్చింది. ఈ హంగేరీ రావడం ఎందుకు ఫేమస్ అంటే దీంతో ఇంకా ఈ ఐసీసీ లోపల యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ సభ్యం ఉంటుంది, ఓన్లీ హంగేరీకి మాత్రం లేదండి. కాబట్టి ఇది వెరీ ఫేమస్.
So next convention on cluster munitions, cluster బాంబుల యొక్క ఒప్పందం అని చెప్పేసి పిలుస్తాం. లిథువేనియా తప్పుకుంది. క్లస్టర్ బాంబు అంటే మీకు ఒకటే బాంబు ఉంటుంది, అది పేలినాక చిల్లంకల్లం అయిపోతాయి. సో మల్టిపుల్ టార్గెట్స్ని హిట్ చేస్తుంది. This is called cluster bomb అని చెప్పేసి పిలుస్తాం. సో లిథువేనియా బయటకు వెళ్ళింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లోపల మీకు సో ఇది పనామా బయటకు వెళ్ళింది. 2024 ఇయర్లో చూస్తే మీకు ఇటలీ బయటకు వెళ్ళింది, తర్వాత ఫిలిప్పీన్స్ కూడా బయటకు వెళ్ళింది 24 ఇయర్ లోపల. నెక్స్ట్ అండి, యుఎన్ఓ యొక్క హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అమెరికా ఉన్న ఇజ్రాయెల్ బయటకు వెళ్ళింది. సో అమెరికా అండ్ ఇజ్రాయెల్ బయటకు వెళ్ళింది. Very famous questions. Next అండి, ఇది ప్రశ్న వస్తుంది, ఇంతకుముందు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో వచ్చింది. Economic community of West African states లోపల అఫీషియల్లీ 25 ఇయర్లో 3 దేశాలు పక్కకు వచ్చినాయి. 24 ఇయర్లో అనౌన్స్మెంట్ చేసినాయి, అప్పుడు గ్రూప్ 1లో క్వశ్చన్ అడిగిండు, ఇప్పుడు అధికారికంగా బయటకు వచ్చేసినాయి. నైజర్, మాలి, బూర్కినా ఫాసో అని చెప్పేసి పిలుస్తాం. ఈ 3 దేశాలు కలిపి ఒక సైనిక కూటమి ఏర్పాటు చేసుకున్నాయి. దాని పేరు సహేల్ స్టేట్స్ అలయన్స్. ఈ క్రింది వాటిలో సహేల్ స్టేట్స్ అలయన్స్లో లేనిది ఏంది ప్రశ్న వచ్చింది, మళ్ళొకసారి మీకు వస్తే రావచ్చు. WHO నుంచి అమెరికా వెళ్ళింది. So the great country Argentina బయటకు వెళ్ళింది. Why? Because ఇది జేవియర్ మీలి దేశ అధ్యక్షుడిగా వచ్చిండు అని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. సో పెసో కరెన్సీ వాల్యూ తగ్గించిండు, బ్రిక్స్ కంట్రీలకు వస్తా అని చెప్పేసి బై బై టాటా అన్నాడు, రాలేదు. గడప దాకా వచ్చి గడప తొక్కకుండా బయటకు వెళ్ళిపోయిండు. కాబట్టి వెరీ ఫేమస్ అర్జెంటీనా. యునెస్కో నుంచి నికరాగ్వా, సో మొన్న వరల్డ్ ఫ్రీడమ్ ప్రెస్ అవార్డు అని చెప్పేసి ఒక పత్రిక ఇస్తారు, ఆ పత్రిక ఇందులో నిషేధించారు వాస్తవంగా నికరాగ్వా దేశం లోపల. సో అది వార్తల్లో వచ్చింది కాబట్టి బయటకు వచ్చేసింది. సో మేము ఏ పత్రిక నిషేధించినామో ఆ పత్రికకు అవార్డు ఇచ్చారని చెప్పేసి ఇన్ఫ్యాక్ట్ నికరాగ్వా దేశం బయటకు వచ్చేసింది. ఇది మే మంత్ current affairs అండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, ఇండియా ఎన్నికైంది. సో ప్రపంచ కూటములకి ఇండియా తరచుగా అధ్యక్షత వహిస్తుంది, అవి ఎగ్జామ్లో వస్తున్నాయి కాబట్టి మనం చూసుకోవాలి. సో ఫస్ట్ చూస్తే international standards of accounting and reporting అని చెప్పేసి వాడు ఎట్లా ప్రశ్న వస్తుందంటే ఏ కాలానికి ఎన్నికైంది లేదా ఈ సంస్థ ఏ గ్రూప్ కింద పనిచేస్తుంది అట్లా ఇస్తున్నాడు. కాలం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది UNCTAD కింద పనిచేస్తుంది. సో నెక్స్ట్ అండి, యుఎన్ నార్కోటిక్ డ్రగ్ కమిషన్కి ఇండియా అధ్యక్షత వహించిన తొలిసారి ఎక్కడ జరిగిన మీటింగ్ అని చెప్పేసి అడుగుతాడు. సో వియన్నా సెషన్లో. ఇన్ఫ్యాక్ట్ దీని హెడ్ క్వార్టర్ కూడా మీకు వియన్నా లోపల కనిపిస్తుంది. నెక్స్ట్ మహాసాగర్ అని చెప్పేసి ఇది ఎన్నిక కావడం కాదండి. సో మన పిఎం మోడీ మారిషస్కి పోయినప్పుడు అక్కడ ఈ మహాసాగర్ అని చెప్పేసి కొత్త విజన్ని అనౌన్స్మెంట్ చేసిండు గ్లోబల్ సౌత్ కంట్రీస్ కోసం అని చెప్పేసి.
ఏంటి అంటే mutual and holistic advancement for security and growth across region. ఇంతకుముందు సాగర్ అని చెప్పేసి ఉండేది. ఈ సాగర్ అనేది ఇండియన్ ఓషన్ రీజన్ ప్రాంతాలకు మాత్రం పనిచేస్తుంది. దీనికి మహా అని చెప్పేసి యాడ్ చేసి విస్తరించాడు. దీనికి in fact global south countries అన్నిటికీ అని చెప్పి చెప్పాడు. Global south means developing countries అని చెప్పేసి పిలుస్తాం. It is economic term, not geographic term. So next Bay of Bengal programme అని చెప్పేసి ఉంటుంది. సో దీనికి అధ్యక్షత వహించింది ఇండియా. ఈ 2003లో హెడ్ క్వార్టర్ చెన్నై అని చెప్పేసి 4 దేశాల కూటమి పేరే Bay of Bengal programme. Bharat, Bangladesh, Sri Lanka and మాల్దీవులు. International organisation of aids to marine navigation vice presidency India చేపట్టింది. ఎయిడ్స్ అంటే ఇన్ఫ్యాక్ట్ రోగం కాదు, ఇక్కడ సహాయం అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ మరి అంతే అవసరం లేదు. వేరే కంట్రీస్, ఎన్నికైన దేశాలు అంటే వేరే కంట్రీస్. యూఏఈ అని చెప్పేసి ఉంటుంది కదా, ఇంటర్పోల్ కమిటీ అండ్ గవర్నెన్స్కి తొలిసారిగా అధ్యక్షత వహించింది యూఏఈ దేశం. పిఎం మోడీ అవార్డ్స్ అండి. సో ఎన్నో అవార్డు ప్రశ్న వస్తుంది కొన్నిసార్లు. మిత్ర విభూషణ సో శ్రీలంక ఇచ్చింది. శ్రీలంక యొక్క హైయెస్ట్ సివిలియన్ పురస్కారము. It is 22nd award PM మోడీకి. సో చాలా కంట్రీస్ పోయినప్పుడు ఉత్తగా పంపట్లే, అవార్డు ఇచ్చి పంపుతున్నాయి. నెక్స్ట్ అండి, సో మారిషస్ ఇచ్చిన అవార్డు పేరు grand commander of the order of the star and key of the Indian ocean. పెద్దది అవార్డు ఇది. సో ఇది అవార్డు అందుకున్న 5వ విదేశీ పౌరుడు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు. సో 21st award అండి ఇది. Number not much important, but కనీసము ఏ దేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Next order of the freedom of Barbados. ఇది బార్బడోస్ సివిలియన్ అవార్డు. ఇది బట్ 25లో ఇచ్చారు, కానీ నవంబర్ 2024లో ప్రకటించి ఉన్నారు. సో 3 అవార్డ్స్ మీకు 25 ఇయర్లో వార్తల్లో ఉన్నాయండి. సో రాష్ట్రపతి కూడా అవార్డ్స్ వచ్చినాయండి. ఎందుకోసం అంటే పిఎం మోడీకి ఇచ్చినప్పుడు రాష్ట్రపతి కూడా ఇస్తారు కొన్నిసార్లు. City key of honour Portugal ఇచ్చింది. పోర్చుగల్కి పోయినప్పుడు 50 ఇయర్స్ అని చెప్పేసి సెలబ్రేషన్ జరుపుకున్నాం మనం ముందు పోర్చుగల్. కాన్స్టాంటైన్ the philosopher విద్యాలయం డాక్టరేట్, ఇది గౌరవ డాక్టరేట్ అంటే స్లోవేకియా ఇచ్చింది. ఆమె స్లోవేకియాకి వెళ్ళినప్పుడు, ఆమె మీన్స్ రాష్ట్రపతి గారు, సారీ. నెక్స్ట్ 25 ఇయర్లో మీకు కొన్ని సమ్మిట్స్ అండి, జరగబోతున్న సమ్మిట్స్ కొన్నిసార్లు ఎగ్జామ్లో వస్తాయని చెప్పేసి ఊహించి రాయడం జరిగింది. నాటో నెదర్లాండ్ హోస్ట్ చేస్తుంది, G20 south Africa host చేస్తుంది, బ్రిక్స్ బ్రెజిల్ హోస్ట్ చేస్తుంది, COP30 Brazil host చేస్తుంది, ఏషియన్ మలేషియా హోస్ట్ చేస్తుంది, G7 Canada host చేస్తుంది. కాబట్టి సో కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి అన్నీ కూడా.
నెక్స్ట్ అండి, సో కొన్ని దేశాలు మీకు వార్తల్లో వచ్చినాయి. సో అమెరికా చూస్తే మీకు ఉమెన్ స్పోర్ట్స్ నుంచి ట్రాన్స్ ఉమెన్ నిషేధించింది. అంటే వాళ్ళు మగాడిగా ఉండి అమ్మాయిగా మారిన వాళ్ళు. సో అమెరికా నిషేధించింది. థైలాండ్ అండి, స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసిన ఫస్ట్ సౌత్ ఈస్ట్ ఏషియా కాబట్టి ఫేమస్. నెక్స్ట్ స్విట్జర్లాండ్ అండి, సో ఫేషియల్ కవరింగ్ను బ్యాన్ చేసింది. అంటే ముఖాన్ని ఎలా కప్పుకున్న నేరమే అక్కడ, మంచి పని చేసింది. నెక్స్ట్ జింబాబ్వే అని చెప్పేసి పిలుస్తాం, మరణశిక్ష రద్దు చేసింది. ఇది ఇంకా మంచి పని చేసింది. ఇంటర్పోల్ కంట్రీ కాదు బట్ సంస్థ వార్తల్లో ఉంది. ఇది సిల్వర్ నోటీస్ అని చెప్పేసి కొత్త తీసుకోవచ్చు. దీనికి గ్రీన్ నోటీస్ ఉంటుంది, బ్లాక్ నోటీస్, రెడ్ నోటీస్ అని చెప్పేసి ఉంటుంది కదా. అట్లనే కొత్తగా సిల్వర్ నోటీస్ తీసుకొచ్చింది. వాటి సిల్వర్ నోటీస్ అంటే అక్రమ ఆస్తులని సో గుర్తించేలా వీళ్ళు ఈ నోటీస్ జారీ చేస్తారు. సో నెక్స్ట్ కంట్రీ మీకు వచ్చేసి ఇండోనేషియా అండి. 75 ఇయర్ రిలేషన్ సంబంధాలు మనకి వాళ్ళకి. సో 76వ రిపబ్లిక్ డే వేడుకల ముఖ్య అతిథి అండి. I think ఈ క్వశ్చన్ మనం పీసీలో ప్లస్ డిఎస్సిలో రెండిట్లలో ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. So Subianto in fact very famous. అయితే ఈ కంట్రీ నుంచి రావడం నాలుగోసారి. ఫస్ట్ రిపబ్లిక్ వేడుకలకు కూడా వీళ్ళే వచ్చారు, సుకర్ణ అని చెప్పేసి పిలుస్తాం అంతకుముందు. జియో పాలిటిక్స్ అండి, అంటే ఇన్ఫ్యాక్ట్ యుద్ధాలు ఉంటాయి కదా. అజర్బైజాన్ ఆర్మేనియా మధ్య నాగర్నో కారబాక్ అని చెప్పేసి పెద్ద వివాదాస్పద ప్రాంతము, శాంతి ఒప్పందం కుదిరింది. మంచి డెవలప్మెంట్ ఇది. మనకు కాశ్మీర్ ఎట్లనో వాళ్ళకి ఇది అట్లా. ఈ ప్రదేశం ఎందుకు డిస్ప్యూట్ అంటే ఇది ప్రాదేశికంగా భౌగోళికంగా మీకు అజర్బైజాన్లో ఉంటుంది, అక్కడి ప్రజలు మాత్రం ఆర్మేనియా వాళ్ళు కాబట్టి ఎక్కువ డిస్ప్యూట్ అనేది ఉంటుంది. సో మనం ఆర్మేనియా సపోర్ట్ చేస్తామండి. మనం పినాకా అమ్మినాం వీళ్ళకు, ఆకాష్ కూడా అమ్మినాం. ఆయుధాలు అమ్ముకుంటున్నామంటే ఇది జస్ట్ జియో పాలిటిక్స్ లోపల ఏ ఒక్క కంట్రీ అయినా జోక్యం చేసుకోక తప్పదు. నెక్స్ట్ ఇది ఇన్ఫ్యాక్ట్ మనం ఏప్రిల్ మంత్ పేజీ ఇక్కడ మళ్ళీ ఒకసారి స్కాన్ చేసినామండి. ఎందుకోసం అంటే బిమ్స్టెక్ సమ్మిట్ మీద జరిగిందే ఏప్రిల్లో అండ్ వెరీ ఫేమస్ సమ్మిట్ కాబట్టి మొత్తం చదువుకోండి ఒకసారి పేజీలో. సో హోస్ట్ చేసింది బ్యాంకాక్ థాయిలాండ్ అండి. థీమ్ ఏంటి మీకు అంటే ప్రాస్పరస్ సుసంపన్నత, రెసిలెంట్ స్థితిస్థాపకత అండ్ ఓపెన్ బిమ్స్టెక్ అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. పిఎం మోడీ ఆడికి 21 అంశాల యాక్షన్ ప్లాన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. 21 మనం గుర్తుపెట్టుకోవాలంటే అవసరం లేదు, బట్ కొన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. బోధి ఇనిషియేటివ్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ బోధి మీన్స్ మీకు హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ అని చెప్పేసి అర్థం వస్తుంది. బిమ్స్టెక్ ఎనర్జీ సెంటర్ బెంగళూరులో ఏర్పాటు చేయబోతున్నాం మనం. నెక్స్ట్ బిమ్స్టెక్ అథ్లెటిక్స్ మీట్ అని చెప్పేసి 2025 లోపల ఇండియా హోస్ట్ చేయబోతుంది. బిమ్స్టెక్ స్పోర్ట్స్ అని చెప్పేసి 2027 లోపల ఇండియా హోస్ట్ చేయబోతుంది.
సో బిమ్స్టెక్ అంటే ఏంటి, ఎలా ఏర్పడింది, ఇదంతా మీకు తెలుసు ఆల్రెడీ, ఒకసారి చూసుకున్న నోట్స్లో ఉంటుంది. సో ఇది మొన్న మన గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వశ్చన్ అంటే మనం డిస్కస్ చేసినాం అప్పటికే ఎగ్జామ్ జరగకముందే. బిమ్స్టెక్ చార్టర్ని ఎక్కడ ఆమోదించారు అంటే 5th summit లోపల ఆమోదించారు. 22nd ఇయర్ది వచ్చిందా అంటే వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే బిమ్స్టెక్ ఇంతవరకు ఎటువంటి చార్టర్, ఎటువంటి ఒప్పందం లేదు మనకి. కూటమిగా ఏర్పడింది కానీ వాటి యొక్క లక్ష్యాలు ఏం చెప్పుకోలే వాళ్ళు. వెరీ ఫస్ట్ టైం 22nd ఇయర్లో చెప్పుకున్నారు కాబట్టి ప్రశ్న వచ్చింది. 27లో జరిగే గ్రూప్ 2 కూడా, సారీ అట్లా చెప్తున్నామా, 26లో జరిగే గ్రూప్ 2, సో సారీ 25లో జరిగే గ్రూప్ 2కి కంపల్సరీ ఈ క్వశ్చన్ వస్తుంది అంటే వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఈ బిమ్స్టెక్ చార్టర్ అనేది అంటే ఒక దేశం యొక్క లక్ష్యాలు ఎలా ఉంటుందో గ్రూప్కి లక్ష్యాలు ఉంటాయి కదా, చార్టర్ అని చెప్పేసి పిలుస్తాం. ఎందుకోసం ఏర్పడిందో అని చెప్పేసి పిలుస్తాం. సో అది వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి, ఎప్పుడు మనం చదువుకుంటూనే ఉండాలి. అందుకే ఈ international relations affairs అంటే current affairs ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనో స్టాటిక్ పోర్షన్కి అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది ఎందుకు ఏర్పడింది, దేని ద్వారా ఏర్పడింది, సో అట్లా చూసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ బిమ్స్టెక్ వచ్చేసి మీకు బంగ్లాదేశ్ హోస్ట్ చేస్తుంది. ఇంకోటి బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ అని చెప్పేసి గాంధీనగర్ హోస్ట్ చేసింది last April month current affairs అది కూడా. సో నెక్స్ట్ అండి, ఇది కూడా మీకు ఏప్రిల్ 24, 23, 22 న్యూసే మనం డిస్కస్ చేసినామండి. అదే పేజ్ మళ్ళీ ఇక్కడ పెట్టేసిన. మనము ఇండస్ వాటర్ ట్రీటీ అని చెప్పేసి రద్దు చేసుకున్నామండి. అంటే 47 దేశం విడిపోయింది. సో నదుల విభజన తప్పదని చెప్పేసి మనము చర్చలు పెట్టుకుంటే 1960 లోపల సెప్టెంబర్ 19లో చివరికి పాకిస్తాన్ ఇండియా వరల్డ్ బ్యాంక్ మీడియేషన్తో ఈ ఒప్పందం అయితే వచ్చింది. సో ఇందులో వెస్టర్న్ ఫ్లోయింగ్ కంట్రీస్ ఉంటాయి, రివర్స్ ఉంటాయి, ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంటాయి. సో వెస్టర్న్ ఫ్లోయింగ్ లోపల మీకు ఇండస్, జీలం, చినాబ్, CJI అని చెప్పేసి పిలుస్తాం పాకిస్తానీ. ఈస్టర్న్ వచ్చేసి మన రావి, బియాస్, సట్లేజ్. సో మనకి పాకిస్తాన్ మధ్య ఉన్న ప్రాజెక్టులు చూస్తే కిషన్ గంగా వెరీ ఫేమస్, రాట్ల అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ పాకిస్తాన్ చర్యలు ఏంటి, ఇండియా చర్యలు ఏంటి ఒక్కసారి చూసుకోండి. మొన్నటి న్యూస్ కాబట్టి మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ. ఓకే అండి. సో ఇది 25 ఇయర్లో జరిగిన 4 months current affairs నుంచి ఎంపిక చేసిన అంశాలు. సో మీ పెద్ద క్లాస్ కోసం వెయిట్ చేయండి. మనం గ్రూప్ 2 ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి వచ్చినాక బోర్డు పైనే సో మనం మంచిగా పెద్దగా మ్యాప్ వేసి డిస్కస్ చేద్దాం. మరొకసారి 4 నుంచి 5 గంటల క్లాస్ చేద్దాం compulsory. Thank you very much. ఒకసారి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చడం ఏంటండి ఇది ఏమైనా పెళ్లి చూపులు కాదు కదా, సో వీడియో మీకు యూస్ఫుల్ అని చెప్పేసి అనిపిస్తే గిట్ట ఒకసారి లైక్ చేయండి. ఇన్ఫ్యాక్ట్ మరి కొంతమందికి షేర్ చేస్తే ఏమవుతుందంటే యూట్యూబ్కి ఈ కంటెంట్ అభ్యర్థులకు యూస్ఫుల్ లేదని చెప్పేసి యూట్యూబ్కి అర్థం కాదు. యూట్యూబ్కి తెలుగు భాష రాదు, మన భాష అంతకంటే రాదు, తెలంగాణ భాష రాయని రాదు.
వాళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళు ఎంతమంది షేర్ చేస్తున్నారు, ఎంతమంది లైక్ చేస్తున్నారు, ఎంతమంది కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక అల్గరిథం ఉంటుంది. ఆ అల్గరిథం ప్రకారం ఇంకొంతమంది చూపిస్తుంది. చూపిస్తే వాళ్ళు చూస్తే చూసే, లేకుంటే లేదని చెప్పేసి యూట్యూబ్ చూపిస్తుంది. అలా చూపించాలంటే అది మీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఏంటి కంటెంట్ చెప్పడం మాత్రం నా దగ్గర ఉంటుంది అంతే. సో మన ఆస్పిరెంట్స్కి తెలుస్తో తెలియదు అని చెప్పేసి ఈ విషయం చెప్తున్నా అండి. Thank you very much.